అండి, welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి రాగిపిట్టు, దీన్నే చోడి పిట్టు అని కూడా అంటారు. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఇది ప్రతి తల్లి చూడవలసిన వీడియో అండి. ఎందుకంటే పిల్లలు చిన్న వయసులోనే పుష్పవతి అయిపోతున్నారు, వాళ్ళకి నడుములో బలం ఉండటం లేదు, అలాగే నెలసర్లు సక్రమంగా రావటం లేదు. ఇది ప్రిపేర్ చేసి దీన్ని తయారు చేసి పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళ ఎదుగుదల బాగుంటుంది, అలాగే చాలా ఆరోగ్యంగా ఉంటారండి. అలాగే నడుము నొప్పి, నెలసరిలో వచ్చే నడుము నొప్పి కూడా తగ్గుతుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాగి పిట్టిని తయారు చేసుకోవడానికి నేను ఒకటే బౌల్ తీసుకున్నాను. దీనిలో వాడేది ఏంటంటే రాగి పిండి వాడుతున్నాను, అంటే చోడి పిండి అండి. చోడి పిండి చాలా మంచిదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఇదిగోండి, నేను బయట తెచ్చేసుకున్నాను. మనం డైరెక్ట్గా రాగులు తెచ్చుకుని చోళ్ళు తెచ్చుకుని కూడా ఆడించుకోవచ్చు. నేనైతే పిండి తీసుకున్నానండి, ఒక కప్పు తీసుకున్నాను. దీంట్లో బెల్లం వాడుతున్నాను. ఈ బెల్లాన్ని మెత్తగా పొడిని చేసేసుకున్నానండి, కోరేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇది ఏంటంటే గానుగ నూనె అండి. మనం ఆవు నెయ్యి వాడచ్చు, నెయ్యి వాడచ్చు, గానుగ నూనె వాడచ్చు, కానీ నేను రెండు వాడుతున్నానండి. కానీ నువ్వుల నూనె చాలా హెల్దీ అండి, చాలా బలం, నడుము బలానికి నువ్వుల నూనె వాడితే చాలా మంచిదండి. ఇది ఇప్పుడు ముందుగా బౌల్ తీసుకున్నానండి. ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను. ఆ రాగిపిండిలోకి నేను దానికి సరిపడా బెల్లం తీసుకున్నానండి. కోరేసి పెట్టుకున్నాను కదండి, మరీ తీపి బాగా ఎక్కువగా ఉంటే పిల్లలు ఇష్టపడరని చెప్పి నేను సమానంగా వేస్తున్నాను. అంటే నేను పిండి వచ్చి 150 గ్రామ్స్ తీసుకున్నానండి. దీనికి నేను 100 గ్రామ్స్ బెల్లం వేసాను. అలాగే నువ్వుల నూనె అండి, నేను ఇందులో వాటర్ అన్నది వేయకుండా నువ్వుల నూనె వేస్తున్నాను. పిల్లలు తినను అంటారు, కానీ మనం కొంచెం పెట్టిన చిన్న ముక్క పెట్టినా చాలా హెల్దీ అండి. ఇది ఎదిగే పిల్లలకి చాలా మంచిదండి. నడుం బలం వస్తుంది, అలాగే ఎముకలు కూడా గట్టిగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని వెళ్ళి బాగా కలిపేసుకోవాలండి. ఇందులోనే మనకు కావాలంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, నెయ్యి కూడా కలుపుకోవచ్చు, లేదా నెయ్యి నూనె తిన్నంటే నెయ్యి వేయండి. ఇలా అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇలా నెయ్యి వేసేసుకుని ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. నేను దీన్ని ఆవిరి మీద ఉడకబెడతానండి. ఇప్పుడు నెయ్యి కూడా వేసాను కదండి, కొంచెం నూనె ఇంకా వేస్తున్నాను. ఇది ప్రిపేర్ చేసి ఆడపిల్లలని కదండి, తల్లులు కూడా తింటే చాలా మంచిదండి. ఎందుకంటే నడుముకి బలం కదండి, ఇది ఎవరైనా తినచ్చు. నడుానికి బలము, ఎముకలకి బలము. అలాగే ఇది ఎంత ముద్ద అయింది కదండి, ఇంత దీన్ని నేను ఆవిరి మీద ఉడకబెడతానండి. ఇగోండి ఆవిరి తీసుకున్నాను నేను. దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేశాను. ఆయిల్ అప్లై చేసి దానిపైన ఒక క్లాత్ వేస్తాను, కొంచెం తడిపేసిన క్లాత్ వేస్తాను. ఇలా క్లాత్ వేసేసిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి చెట్టుకున్న ఇది ఉంది కదండి, అది పెట్టేసుకోవచ్చు. ముందు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకునండి. అందులో కొంచెం వాటర్ వేసుకునండి. నేను ఆవిరి మీద ఉడకపెడుతున్నాను కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని ఒక అర గ్లాస్ వాటర్ వేసానండి. అర గ్లాస్ వాటర్ వేసి బాగా వీటెక్కిన తర్వాత ఇప్పుడు దానిపైన, ఇది లేకపోతే మీరు ఇడ్లీ పాత్రలో ఉన్న ఉడకపెట్టుకోవచ్చు, లేదంటే మనం ఆవిరి కుడుము వేసుకుంటాం కదండి, ఒక క్లాత్ ఆవిరి కింద కట్టేసుకుని దానిపైన వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ముద్ద ఉంది కదండి, ఈ రాగి బెల్లం అన్నీ కలిపింది, దానిపైన మనం దీన్ని ఎలా వేసుకోవాలంటే మనం ఇడ్లీ వేసుకుంటాం కదా, వాయు కుడుము వేసుకుంటాం కదా, అలా ఇలా నొక్కేసి పెట్టేసండి. ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి, మరీ ఎక్కువసేపు ఉడకనవసరం లేదు. ఒక 5 minutes, 5 to 10 minutes ఇలా మూత పెట్టేసుకుంటే ఉడికిపోతుందండి. ఇదిగోండి ఆల్రెడీ ఉడికిపోయింది, నేను తీసేసాను, ఇంకా ప్లేట్లో తీసేసానండి. ఇలా ప్లేట్లో తీసేసింది మనం 2 రోజులు, మనకి వారం రోజుల పాటు ఉంటుంది, 10 రోజుల పాటు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో. దీనిపై నెయ్యి వేసి పిల్లలకి పెడితే చాలా బాగుంటుందండి, హెల్దీ అండి. ఇంకోండి నేను వేస్తున్నాను. పిల్లలు ఇందులో అంతా ఒకేసారి తినకపోయినా రోజు కొంచెం కొంచెం అన్నా పెట్టామనుకోండి చాలా మంచిదండి. అంటే పిల్లలకి ఆ నూనె అది నేను తినను తిననని మారాన్ చేస్తారు, కానీ పిల్లలకి పెట్టామంటే చాలా మంచిదండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినచ్చు. అలాగే దీన్ని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి నెలసర్లు సక్రమంగా, అలాగే నెలసర్లు వచ్చే నడుము నొప్పి కూడా తగ్గుతుందండి. అంతే కదండి, దీన్ని తీసుకోవడం వల్ల ప్రతి ఆడపిల్లకి నెలసరిలో వచ్చే నడుము నొప్పితో పాటు కడుపులో పోటు కూడా వస్తుంది కదండి, అది కూడా తగ్గుతుంది. అంతేకాదు రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు దీన్ని తీసుకోవడం వల్ల బ్లడ్ బాగా పెరుగుతుంది. ఇప్పుడు పిల్లలే కాదండి, తల్లులు కూడా దీన్ని తీసుకోవచ్చు, చాలా మంచిదండి, healthy food. దీన్ని పాత రోజుల్లో పెద్దవాళ్ళు చేసి పిల్లలకి పెట్టేవారు, అందుకని వాళ్ళకి నడాలు బాగా బలంగా ఉండేవి. దీన్ని తీసుకోవడం వల్ల జుట్టు కూడా ఒత్తిగా పెరుగుతుంది, బ్లడ్ బాగా పెరుగుతుందండి. చూసారు కదండి నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. మీ